హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొత్త కొత్త ఫ్లేవర్స్తో మేతి ఆకు సువాసన కలిసిన స్పెషల్ మేతి చికెన్ మసాలా ఇది. ఈ రెసిపీతో మీ ఇంటి వంటకానికి రెస్టారెంట్ టచ్ ఇస్తుంది. కొంచెం కారం, కొంచెం క్రీమీ, పైగా మేతి ఆకుల ఫ్రెష్ అరోమా. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. కలర్తో పాటు టేస్ట్, ఎనర్జీ ఇచ్చే ఈ మేతి చికెన్ మసాలాని రోటీలో పెట్టుకుని తింటే నిజంగా స్వర్గంలో తేలినట్టు ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేసేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా మనం ఒక బౌల్ తీసేసుకొని అందులో సరిపడినన్ని వాటర్ తీసుకొని అందులో ఒక మీడియం సైజ్ టమాటా, ఆనియన్ వేసుకొని వాటితో పాటు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసేసుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్ని కట్ చేసి పెట్టుకోవాలి స్ట్రైట్గా. మనం బిర్యానీలోకి అయితే ఎలా కట్ చేసుకుంటామో ఆనియన్స్ని అదే విధంగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ టమాటాని కూడా మరీ సన్నగా కాకుండా ఒక జస్ట్ ఆరు పీస్లో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. వాటితో పాటు పచ్చిమిర్చిని కూడా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. నెక్స్ట్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం సరిపడినంత కొత్తిమీర కూడా తీసేసుకుని దాన్ని కూడా శుభ్రంగా కడిగేసుకుని సన్నగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసేసి మేతాకండి. ఫ్రెష్గా ఉన్న మెంతి ఆకుల్ని తీసుకుని నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలా క్లీన్ చేసి పెట్టుకున్న వాటిని వాటర్లో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని వాటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక కడాయి తీసేసుకొని కడాయిలో ముందుగా సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడెక్కాక మనం ఫస్ట్ మసాలాస్ వేసుకుని వాటిని వేపుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, వాటితో పాటు కొద్దిగా చెక్క, వాటితో పాటు కొద్దిగా లవంగాలు, అండ్ అంతేకాకుండా చిటికెడు మిరియాలు, ఒక్క ఇలాచి వేసేసుకుని దాన్ని శుభ్రంగా రోస్ట్ చేసేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసేసుకుని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేపేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని కూడా వేసేసుకుని వాటిని కూడా వేయించేసుకోవాలండి. అండ్ తర్వాత టమాటాలు కూడా వేసేసుకుని వేయించేసుకోవాలి. ఎక్కువ వేయించే పని లేదండి, నార్మల్గా ఒక పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు వేయించేస్తే చాలండి. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసేసుకుని వేయించేసేసుకోవాలండి. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెంతాకు కూడా వేసేసుకుని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించేసుకోవాలి. మనకి కంప్లీట్గా ఇవి వేపడం ఎండింగ్కి వచ్చిన తర్వాత క్యాష్యూస్ కావాలంటే వేసుకోవచ్చండి, వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఆల్రెడీ క్యాష్యూస్ ముక్కలు ఉన్నాయి, నేను ఆ ముక్కల్ని వేసేసుకున్నానండి. ఒకవేళ పెద్ద సైజు క్యాష్యూస్ ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. అయితే మనం కంప్లీట్గా ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత ఎండింగ్కి వచ్చాక వేసుకోవాలి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో పక్కన తీసేసుకుని కొద్దిగా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం వాటిలో కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఒకటే మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. సగమేమో వెజిటేబుల్స్లో ఫ్రై చేసినప్పుడు వేసాను, మిగతాది చికెన్ కోసం వేస్తున్నాను అనమాట. తర్వాత సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేపుకుని అందులో కలిపేసుకోవాలండి. తర్వాత చికెన్ని ఒక రెండు సార్లు క్లీన్ చేసేసుకుని వాటిని కూడా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత వాటిలో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలండి. తర్వాత చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసేసుకుని బాగా కలుపుకోవాలండి కలిసేంత వరకు. తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియం కంటే కొంచెం ఎక్కువ పెట్టేసేసి పైన మూత పెట్టేసేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఈ చికెన్ ఉడికేలోగా మనం రోటీల కోసం మైదా పిండి కలిపేసుకోవాలి. కొద్దిగా పిండిని తీసుకుని అందులో చిటికెడు ఉప్పు వేసుకుని ముందే కలుపుకొని తర్వాత ఒక చిటికెడు ఆయిల్ వేసేసుకుని బాగా ఆ పిండికి పట్టించి తర్వాత సరిపడినంత నీళ్ళు వేసుకుని బాగా కలుపుకోవాలండి. కొద్ది గట్టిగా ఉండేటట్టు కలుపుకోవాలి, మరీ జోరుగా కాకుండా. వాటర్ని మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకటేసారి ఎక్కువ వేయకూడదు, పిండి సరిగ్గా రాదనమాట. జోరుగా ఉండకూడదు పిండి, కొద్దిగా గట్టిగా ఉండాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఆ పిండిని పక్కన పెట్టేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు. చికెను ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుందండి. అందులో బోన్లెస్ రెండు పీసెస్ పక్కన తీసేసుకొని మనం ఏదైతే వెజిటేబుల్స్ ఈ మేతాకు ఫ్రై చేసుకున్నామో వాటితో పాటు తీసేసుకుని మనం మిక్సీలో వేసేసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు పేస్ట్ కొట్టేసేయాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. బేసికల్గా అయితే చికెన్ పీసెస్ ఎవరు వేయరండి, కానీ నేను కావాలని వేసాను అనమాట. బాగా థిక్నెస్ వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది మనకి టేస్ట్, నార్మల్ చికెన్ మసాలా కంటే కూడా బాగుంటుందన్నమాట థిక్నెస్. వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ ఎంతవరకు మనం మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత చికెన్ మనకు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో ఆ పేస్ట్ని ఆ చికెన్లో వేసేసుకుని దాంతోపాటు కొద్దిగా వాటర్ వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. కలిపేసేసుకుని మీద మూత పెట్టేసేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించాలి. ఉడికిన తర్వాత మనకు ఒకవేళ ఉప్పు సరిపోకపోయినా అండ్ ఘాటు సరిపోకపోయినా కొద్దిగా ఉప్పు, అలాగే మనం కొద్దిగా కారం కూడా వేసుకుని ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించాలండి. ఇంకో స్టవ్ ఆన్ చేసేసుకుని మనం రోటీలు కూడా రెడీ చేసేసుకోవాలండి. ఎందుకంటే కర్రీ ఎండింగ్ స్టేజ్లో ఉంది, జస్ట్ మసాలా వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడైనా రోటీలు కాల్చుకుంటే ఎక్కువ ఆయిల్ వేయకుండా చాలా తక్కువ ఆయిల్ వేసుకుని, లేదా నాన్ స్టిక్ ప్యాన్స్ ఏమైనా ఉంటే వాటి మీద మనం రోటీలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తినడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కువ క్వాంటిటీ తినగలుగుతాం, ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ తినలేము. నెక్స్ట్ కర్రీ బాగా ఉడికిపోయిన తర్వాత గ్రేవీకి థిక్నెస్ వచ్చేస్తుందండి. అప్పుడు మనం కొద్దిగా గరం మసాలా వేసుకొని సరిపోయినంత ఘాటుకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలు పేస్ట్ కొట్టేసాం కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు. ఆ మసాలాతో పాటు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిచ్చేస్తే మూత పెట్టి గుమగుమలాడే మేతి చికెన్ మసాలా రెడీ అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంతవరకు థిక్నెస్ రావాలండి, మరీ జోరుగా ఉండకుండా లైట్గా గ్రేవీ ఉండేటట్టు పీసెస్ కూడా బాగా ఉడికించుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఈ రెసిపీని. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ తోటి, మీ రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. అండ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, అప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay connected with Naludu Food Diaries. Thank you.